ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. సీతారామ ఛానల్కు అందరికీ స్వాగతము. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామికి తలనీలాలు ఎందుకు ఇస్తారో దాని గురించిన కారణము మరియు దానికి గల ఒక కథ ఉంది. ఆ కథను గురించి తెలుసుకుందాము. భక్తుల పాలిట కొంగు బంగారంగా కోరిన కోర్కెలు తీర్చే కలియుగ ప్రత్యక్ష దైవము ఏడుకొండలవాడు. తిరుమల దర్శనానికి వెళ్ళేవారు కళ్యాణకట్టలో స్వామికి తలనీలాలు సమర్పిస్తూ ఉంటారు. ఆపద మొక్కులవాడు జీవితంలో భరించలేని కష్టము వచ్చినప్పుడు, తట్టుకోలేని ఆపదలు వచ్చినప్పుడు కలియుగ దైవము శ్రీనివాసుని భక్తులు ఈ గండము గట్టెక్కిస్తే కొండకు వచ్చి తలనీలాలు సమర్పిస్తామని కొండలరాయునికి మొక్కుకుంటారు. అదేమి ఆశ్చర్యమో కానీ ఇక జీవితంలో ఈ ఆపదలు తీరవు అని అనుకున్నవి కూడా స్వామికి మొక్కుకున్న కొద్ది రోజుల్లోనే ఆ గండము గట్టెక్కుతాయని భక్తులు నమ్ముతారు. మరి అందుకేనేమో శ్రీనివాసుని ఆపద మొక్కులవాడు అని భక్తితో పిలుచుకుంటారు. ఈ కొండలవాడికి తలనీలాలు ఎందుకు ఇస్తారో అని సందేహము చాలామందికి వస్తుంది. శ్రీనివాసునికి తలనీలాలే మొక్కుబడిగా ఎందుకు ఇస్తారంటే, మనిషి తెలిసి తెలియకో చేసే పాపాలన్నీ కూడా జుట్టును ఆశ్రయించి ఉంటాయట. అందుకే స్వామి సన్నిధిలో మొక్కుబడిగా తలనీలాలు ఇస్తే చేసిన పాపాలన్నీ ప్రక్షాళన అవుతాయని శాస్త్రవచనము. మనం చేసిన పాపాలు తలనీలాల రూపంలో తీసుకొని మనలను పవిత్రులను చేస్తున్న కరుణామయుడు ఆ ఏడుకొండలవాడని భక్తులు విశ్వసిస్తుంటారు. ఈ తలనీలాలు ఇవ్వడం వెనుక ఒక కథ కూడా ఉన్నది. దానిని గురించి తెలుసుకుందాము. ఒకసారి లక్ష్మీదేవిని వెతుకుతూ అలసిన శ్రీనివాసుడు పర్వతం మీద విశ్రాంతి తీసుకుంటాడు. అప్పుడు వెంకటేశ్వరుడి మీద చీమల పుట్ట ఏర్పడింది. అయితే వెంకటేశ్వర స్వామి వద్దకు ప్రతిరోజు ఒక ఆవు వచ్చి పాలు ఇచ్చి వెళ్ళిపోతుండేది. ఒకరోజు ఆవు చీమల పుట్టలో పాలు ధారలుగా ఇవ్వడం చూసిన పశువుల కాపరి కోపంతో ఆవుపై దాడి చేశాడు. ఆవుని కొట్టగా ఆ దెబ్బ పుట్టలో ఉన్న వెంకటేశ్వర స్వామికి తగిలి గాయపడ్డాడు. దీని కారణంగా శ్రీనివాసుడి తలపై గాయం ఏర్పడింది. తలపై గాయం ఉన్న ప్రదేశంలో వెంట్రుకలు కూడా పడిపోయాయి.
అప్పుడు తన కొడుకు గాయాన్ని చూసిన నీలాంబరి తన జుట్టుని కత్తిరించి వెంకటేశ్వరుని తలపై ఉన్న గాయం వద్ద పెట్టింది. స్త్రీ అందము విషయానికి వస్తే జుట్టు ముఖ్యమైన అంశము అని అందరికీ తెలుసు. నీలాదేవి భక్తిని చూసిన తర్వాత శ్రీనివాసుడు భవిష్యత్తులో తన భక్తులు నీలాదేవికి తమ వెంట్రుకలను దానము చేస్తారని ఆమెను ఆశీర్వదించాడట. శ్రీ మహావిష్ణువు సప్తగిరిలలో ఒకదానికి నీలాద్రి అని పేరు పెట్టారు. ఇదండి శ్రీనివాసునికి తలనీలాలు ఇవ్వడం వెనుక ఉన్న ప్రధాన కథ. ఓం నమో వెంకటేశాయ.